Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, నిన్న ఉదయం నుంచి కూడా నిన్న రాత్రి దాదాపుగా 12 వరకు కూడా తెలంగాణలోని హైదరాబాద్లో చాలా హై టెన్షన్ అయితే మొదలైంది. ఎందుకు ఏంటనేది మీకు చాలా వరకు కూడా తెలిసే ఉంటుంది. నిన్నంతా కూడా న్యూస్ అంతా కూడా allu arjun arrest, allu arjun జైలుకి, allu arjun 10 ఏళ్ళ జైలు శిక్ష, ఇవే నడిచినాయి. అసలు ఎందుకు ఏంటి అని మనం కీలకంగా మాట్లాడుకుంటే, pushpa 2 cinema అనేది ప్రీమియర్ షో అనేది అభిమానులతో చూడాలనుకొని చెప్పి బెనిఫిట్ షోకి 4వ తారీఖు డిసెంబర్ 4వ తారీఖు రాత్రి 9:30కి అయితే ఆర్టీసీ క్రాస్ రోడ్స్ దగ్గర ఉన్న సంధ్యా థియేటర్కి allu arjun వచ్చాడు. అక్కడ చాలా విపరీతమైన క్రౌడ్ అనేది వచ్చింది. అయితే తను allu arjun ఫ్యాన్స్ ఎవరి ఫ్యాన్స్ అనేది పక్కన పెడితే చాలా వరకు కూడా allu arjun ఒక స్టార్ హీరో కాబట్టి అందరూ వచ్చారు. ఆ తొక్కిసలాటలో రేవతి అనే ఒక 39 ఏళ్ల మహిళ చనిపోయింది. తన కొడుకు శ్రీతేజ అనే ఒక 9-8 సంవత్సరాల కుర్రోడు కూడా చాలా పరిస్థితి విషమంగా ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఆల్రెడీ ఆ కుటుంబానికి allu arjun అయితే 25 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేస్తానని చెప్పి చెప్పాడు. ఇంకా కుటుంబంలో ఏ అవసరాలు ఉన్నా కానీ నాది బాధ్యత అనేటట్టు హామీ ఇచ్చాడు. అయితే ఈ నేపథ్యంలో అక్కడ allu arjun రావడం వల్ల కొంత ప్రోటోకాల్ డిస్టర్బ్ అయ్యి అక్కడ ఎటువంటి సెక్యూరిటీ లేకపోవడం వల్ల ఈ ఘటన జరిగింది అనేటట్టు, allu arjun తప్పిదం వల్లనే ఈ మహిళ చనిపోయింది అనేటట్టు గతంలో కేసులు నమోదైనాయి. అయితే ఆ కేసులు కొట్టేయాలని చెప్పి నిన్న కాక మొన్న అంటే 2 రోజుల కిందటే ఇటు సంధ్యా థియేటర్ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఈ కేసులకి మాకు ఎటువంటి సంబంధం లేదు, మమ్మల్ని ఈ కేసుల నుండి తప్పించేయండి అనేటట్టు ఒక క్వాష్ పిటిషన్ అనేది హైకోర్టులో వేయడం జరిగింది. సేమ్ అదే విధంగా కూడా allu arjun కూడా ఆ రేవతికి సంబంధించిన చనిపోయిన మహిళకు సంబంధించి ఆ కేసులు కొట్టివేయాలనేటట్టు ఒక క్వాష్ పిటిషన్ వేయడం జరిగింది. అయితే నిన్న కీలకంగా చూసుకుంటే నిన్న ఉదయం 6 గంటలకే పోలీసులందరూ కూడా ఒక ప్రీ ప్లాన్డ్ గా allu arjun ఉండే బెడ్రూమ్ ఏదైతే ఉందో అక్కడ వరకు కూడా వచ్చి ఆయన పట్టుకోవడానికి ప్రయత్నం చేశారు. అంటే ఇది ఎలా ఉందని అంటే క్లియర్ కట్ గా చూసుకుంటే నిన్న allu arjun అరెస్ట్ చేసింది శుక్రవారం. అరెస్ట్ చేసినప్పుడు అక్కడికి ఆల్రెడీ వాళ్ళు అరెస్ట్ చేసేటప్పటికే దాదాపుగా 11, 12 ఆ ప్రాంతాల్లో అరెస్ట్ చేశారు. కీలకంగా చూసుకుంటే allu arjun అరెస్ట్ చేసింది మెయిన్ గా 11, 12 ఆ ప్రాంతంలో అరెస్ట్ చేశారు. 1 గంట 2 అయ్యేటప్పటికి ఈ న్యూస్ అంతా కూడా నేషనల్ మీడియా వరకు కూడా చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. మీడియా అంతా కూడా స్ప్రెడ్ అయిపోయింది, సోషల్ మీడియా కానీ ఇటు శాటిలైట్ మీడియా కానీ మొత్తం ప్రచారం అయింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే allu arjun అరెస్ట్ చేశారు, ఇంట్లోకి వెళ్ళారు, పట్టుకున్నారు, అరెస్ట్ చేశారు. కిందకు వచ్చిన తర్వాత చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి సంబంధించిన టాస్క్ ఫోర్స్ పోలీసులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో పాటు allu arjun వెళ్ళడం జరిగింది. అల్లు అరవింద్ గారు కూడా వస్తానంటే ముందు కారు ఎక్కారు, తర్వాత మీరు వద్దు అనేటట్టు ఆయన్ని దింపేయడం జరిగింది.
అయితే allu arjun ని అరెస్ట్ చేసి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి అక్కడ ఆ కేసుకు సంబంధించి ఒక వాంగ్మూలం అయితే తీసుకోవడం జరిగింది. విచారణ చేపట్టారు, వాంగ్మూలం తీసుకున్నారు. తర్వాత వెంటనే కూడా హెల్త్ చెకప్ అని చెప్పి గాంధీ హాస్పిటల్కి తరలించారు. గాంధీ హాస్పిటల్కి తరలించిన తర్వాత అక్కడి నుంచి నాంపల్లి కోర్టుకి తరలించారు. నాంపల్లి కోర్టుకి తరలించి అక్కడ జడ్జి ముందు ప్రవేశపెట్టడం జరిగింది. అప్పటికే కూడా గతంలో అంటే 2 రోజుల ముందు ఏదైతే క్వాష్ పిటిషన్ చేశారో ఆ పిటిషన్కు సంబంధించి విచారణ వచ్చింది. ఇటు మెయిన్ గా చూసుకుంటే ముందస్తు బెయిల్ కోరినట్టు ఏదైతే పిటిషన్ ఉందో ఆ పిటిషన్ కూడా విచారణ చేపట్టడం జరుగుతుంది. అయితే allu arjun తరపున న్యాయవాదులు చాలా బలంగా కష్టపడి ఏదో విధంగా allu arjun అయితే బెయిల్ తీసుకొచ్చారు. కానీ allu arjun బెయిల్ తీసుకురాక ముందే ఆల్రెడీ allu arjun చంచల్గూడ జైలుకి తీసుకెళ్లడం జరిగింది. అంటే నాంపల్లి కోర్టులో విచారణ అయిపోగానే వెంటనే కూడా అక్కడి నుండి చాలా స్పీడ్ గా ఏదైతే చంచల్గూడ జైలు ఉందో అక్కడ మొత్తం హై ప్రోటోకాల్ కింద ఒక సెక్యూరిటీ అలర్ట్ చేసి వెంటనే కూడా చంచల్గూడ జైలుకి అయితే తీసుకెళ్లడం జరిగింది. మళ్ళీ చంచల్గూడ జైలుకి వెళ్ళిన ఒక గంట గంటన్నరకి వెంటనే కూడా allu arjun తరపున న్యాయవాదులు చాలా బలంగా నిలబడడం జరిగింది. ఇటు గట్టి సపోర్ట్ దొరికింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఏదో విధంగా అయితే మాత్రం allu arjun ఇక్కడ అరెస్ట్ చేసిన న్యూస్ ఏదైతే ఉందో అది చాలా పెద్ద ఎత్తున దుమారం రేపింది. ఆ నేపథ్యంలో చూసుకుంటే మెయిన్ గా చూసుకుంటే రాజకీయ నాయకులకు సంబంధించి ముందుగా కేటీఆర్ స్పందించారు, బండి సంజయ్ స్పందించారు, ఆ తర్వాత ఎమ్మెల్యే రాజాసింగ్ స్పందించారు. ఇలా కీలకంగా చూసుకుంటే తెలంగాణలో చాలా కీలకమైన నేతలు స్పందించారు. ఇటు సీఎం రేవంత్ రెడ్డి నాకు ఆ కేసుకి ఎటువంటి సంబంధం లేదు, చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఆయన ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. ఇటు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా చూసుకుంటే సీఎం చంద్రబాబు నాయుడు, pawan kalyan అయితే ఒక మీటింగ్ కార్యక్రమంలో ఉండగా సీఎం చంద్రబాబు నాయుడు ఆ విషయం అయితే ఒక తన పిఏ ఎవరు ఉంటారో వాళ్ళు వచ్చి చంద్రబాబు నాయుడు చెప్తే చంద్రబాబు నాయుడు వెళ్ళి pawan kalyan చెప్పడం జరిగింది. pawan kalyan చెప్పేటప్పటికి pawan kalyan వెంటనే ఆశ్చర్యపోయి ఆ మీటింగ్ అక్కడికక్కడ క్యాన్సిల్ చేసుకొని అఫీషియల్ గా పర్సనల్ ఫ్లైట్ లో గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి హైదరాబాద్కి రావడం జరిగింది. అయితే దానికంటే ముందు కూడా కీలకంగా చూసుకుంటే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి ఎప్పుడైతే allu arjun arrest చేశారో కీలకంగా చూసుకుంటే చిరంజీవి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వస్తానని చెప్పి అధికారులకు ఒక ఆదేశం ఇవ్వడం జరిగింది. అయితే వెంటనే కూడా అధికారులందరూ కూడా మీరు వస్తే పరిస్థితి ఇంకా ఉధృత పరిస్థితి అవుద్ది, allu arjun ఫ్యాన్స్ చాలా పెద్ద ఎత్తున ఉన్నారు, మీరు వచ్చారంటే అది రెండింతలు అయ్యి ఇంకా పెద్ద ఇష్యూ అవుద్ది అనేటట్టు అధికారులు చెప్పడంతో వెంటనే కూడా చిరంజీవి అయితే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళే ఆ ప్లాన్ ఏదైతే ఉందో అది క్యాన్సిల్ చేసుకోవడం జరిగింది. అప్పటికి కూడా విశ్వంబర షూటింగ్ లో ఉన్న చిరంజీవి అరెస్ట్ చేస్తున్నారని తెలియగానే వెంటనే కూడా షూటింగ్ క్యాన్సిల్ చేసుకుని మధ్యంతరంగా ఇంటికి రావడం జరిగింది. ఇంటికి వచ్చిన వెంటనే కూడా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్దామని చెప్పి ప్లాన్ చేసుకుంటే అది కుదరకపోతే వెంటనే కూడా allu arjun ఇంటికి వెళ్ళడం జరిగింది. allu arjun ఇంటికి వెళ్ళి అక్కడ ఏం జరిగింది అనేటట్టు దాదాపుగా 3 గంటల సేపు వాళ్ళతో మాట్లాడి చర్చలు సంప్రదింపులు జరపడం జరిగింది. మరి చిరంజీవి గారు ఎవరితో మాట్లాడారు, ఏం మాట్లాడారు అనేది అయితే బయటికి రాలేదు. allu arjun ఇంటికి ఈవెన్ నాగబాబు కూడా వెళ్ళడం జరిగింది, వరుణ్ తేజ్ కూడా వెళ్ళినట్టు కొంత సందర్భం అయితే మనకు కనబడుతుంది. ఇలా కీలకంగా చూసుకుంటే హీరో రానా ఇలా కొంతమంది వెళ్ళడం జరిగింది. ఇటు సోషల్ మీడియాలో కూడా చాలా వరకు కూడా హీరో నాని కానీ, బ్రహ్మాజీ కానీ, చాలా మంది కేటీఆర్ కానీ, కాకుండా మనకి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కానీ, కేసీఆర్ కానీ, ఇంకా కీలకంగా చూసుకుంటే ఎమ్మెల్యే త్రిపుల రఘురామకృష్ణరాజు కానీ, ఇలా ప్రతి ఒక్కరు కూడా allu arjun అరెస్ట్ చేసిన ఇష్యూ ఏదైతుందో దాని మీద స్పందించారు.
ఆ స్పందించేటప్పటికి ఆఖరికి ఆ ఇష్యూ ఎలా అయిందని అంటే 14 రోజుల పాటు allu arjun కి జైలు శిక్ష రిమాండ్ లో పెట్టడం జరిగింది. వెంటనే కూడా జైల్లోకి వెళ్ళిన గంట గంటన్నర లోపే మళ్ళీ వెంటనే కూడా బెయిల్ వచ్చేసింది. వెంటనే కూడా మళ్ళీ రిటర్న్ రావడం జరిగింది. కానీ ఇదంతా కూడా చూసుకుంటే ఈ ఉదయం 6 గంటల నుంచి కూడా రాత్రి 11-12 గంటల వరకు కూడా జరిగిందంతా కూడా ఒక ప్రీ ప్లాన్డ్ డ్రామాలా జరిగినట్టు అనిపిస్తుంది. కానీ ఎవరున్నారు ఏంటి అనేది అయితే అంత తెలియదు. అయితే ఇక్కడ డ్రామా అనడానికి అలాగని చెప్పి allu arjun ఎవరికైనా శత్రువు అని అంటే అంత ఇష్యూ లేదు. ఎందుకనంటే మొన్నటి వరకు కూడా మెగా ఫ్యాన్స్ కి ఇటు allu arjun ఫ్యాన్స్ కి ఉండేవి. కానీ మెయిన్ గా pawan kalyan గారే టికెట్ రేట్లు పెంచుకోమని చెప్పారు, చిరంజీవి గారే సినిమా కోసం ప్రమోషన్ చేసి ట్వీట్లు పెట్టారు, నాగబాబు ప్రమోషన్ కోసం ట్వీట్లు పెట్టారు. వాళ్ళ వల్ల అయితే మాత్రం అరెస్ట్ చేస్తారన్నంత నేపథ్యం అయితే లేదు. కానీ మరి రాజకీయ కోణంలో చాలా మంది మాట్లాడుకుంటున్నారు, కానీ అది కరెక్ట్ కాదు. కానీ ఏంటంటే పోలీసులు తమ పని తాను చేసుకుపోవడానికి చేయడం జరిగింది. అంటే కాంగ్రెస్ పార్టీ ఎలా ఉందనంటే ఖచ్చితంగా తప్పు చేసిన ప్రతి ఒక్కరిని కూడా శిక్షించే నేపథ్యంలో ఇప్పుడైతే ఆలోచిస్తుంది అనేటట్టు చాలా మంది కూడా కాంగ్రెస్ పార్టీ మెయిన్ గా రేవంత్ రెడ్డి మీద కొన్ని విమర్శలు అయితే చేస్తున్నారు. మరి ఎవరి నేపథ్యం వల్ల allu arjun అరెస్ట్ చేశారు అనేది మనం అయితే చెప్పలేం. కానీ తప్పు అయితే జరిగింది. అలా అని చెప్పి allu arjun చేసింది పూర్తిగా తప్పు అని మనం అనలేం. ఎందుకనంటే ఒక స్టార్ హీరో వచ్చినప్పుడు ప్రోటోకాల్ ప్రకారంగా చూసుకుంటే ఖచ్చితంగా సెక్యూరిటీ అనేది అలర్ట్ చేయాలి, అది ఖచ్చితంగా మ్యాండేటరీ అది. అలా అని చెప్పి ఒకవేళ ఏదైనా ఘటన జరిగితే ఆ ఘటన మీద allu arjun మీద ప్రత్యేకించి ఆయన ఒక్కడి మీద నిందించడం అనేది కరెక్ట్ కాదు. ఆ లెక్కలో చూసుకుంటే ఇతనిలో బాలీవుడ్ లో కూడా మెయిన్ గా మనకి షారూఖ్ ఖాన్ సినిమాకి సంబంధించి అలాగే క్రౌడ్ ఎక్కువ వస్తే ఒక వ్యక్తి చనిపోయాడు. కొద్ది రోజుల కిందటనే ఒక 3-4 నెలల కిందటే నార్త్ ఇండియాలో ఒక బోలే బాబా అని చెప్పి ఒక వ్యక్తి వస్తే అక్కడికి భారీగా జనం రావడం వల్ల దాదాపుగా ఒక్క రోజులోనే 100 మందికి పైగా చనిపోయారు. అదొక సెన్సేషన్ హిస్టరీ కింద క్రియేట్ చేసింది. కానీ బోలే బాబాని కనీస కేసు కూడా ఎవరు నమోదు చేయలేదు. అండ్ నెక్స్ట్ ఇంకా గోదావరి పుష్కరాలు వచ్చినప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు పుష్కరాల్లో భాగంగా అక్కడికి వెళ్ళినప్పుడు చాలా పెద్ద ఎత్తున తోపులాట జరగడంతో 17 మంది వరకు ఎంతమంది చనిపోయారు సుమారుగా. అప్పుడు కూడా అలా అని చెప్పి చంద్రబాబు నాయుడిని నిందించడం కానీ అరెస్ట్ చేయడానికి కుదరదు. ఎందుకంటే అక్కడ అది ఎవరి తప్పు అనేది మనం చెప్పలేం. కానీ ఏంటంటే అక్కడ ఒక హై వాల్యూ ఉండే ఒక మనిషి ఉన్నాడు కాబట్టి తన మీద నెట్టడం అనేది కామన్. ఇక్కడ కీలకంగా చూసుకుంటే allu arjun కూడా ఆ విషయం మీద స్పందించి నేను 25 లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేస్తాను, మీ కుటుంబానికి సంబంధించి ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ నేను చూసుకుంటాను అనేటట్టు ఆయన భరోసా ఇవ్వడం జరిగింది. కానీ ఆ కేసు పెట్టిన ఎవరైతే రేవతి హస్బెండ్ ఉన్నారో ఆ భర్త, ఆయన కూడా నేను కేసు వెనక్కి తీసుకుంటున్నాను, ఇవన్నీ కూడా వద్దు, అసలు allu arjun అరెస్ట్ చేస్తున్నారని చెప్పి టీవీలో న్యూస్ చూసినప్పుడే నాకు చాలా గందరగోళంగా అనిపిస్తుంది, మళ్ళీ ఇంకా ఎంతమంది ప్రాణాలు పోయే అవకాశం ఉంది, ఇలాంటివన్నీ కరెక్ట్ కాదు, allu arjun విడుదల చేయండి, నేను కేసు వెనక్కి తీసుకుంటానని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ ఏదేమైనా కానీ ఇదంతా కూడా ఒక ప్రీ ప్లాన్డ్ గా జరిగింది, చాలా అప్పటికప్పుడే జరిగిపోయింది. చాలా మందికి కూడా ఇక్కడ ఎలా అనిపిస్తుంది అంటే allu arjun అరెస్ట్ చేశారు, allu arjun ని చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు, allu arjun ని విచారణ చేస్తున్నారు, తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్లారు, తర్వాత అక్కడి నుంచి నాంపల్లి కోర్టుకు తీసుకెళ్లారు, అక్కడి నుంచి చంచల్గూడ జైలుకి తీసుకెళ్లారు, తర్వాత బెయిల్ వచ్చింది. అంతా ఏదో కమ్ అండ్ గో అనేది చెప్తారు కదా, సేమ్ ఆ టైప్ ప్యాటర్న్ లో మార్నింగ్ 6 నుంచి నైట్ 11, 12 వచ్చేటప్పటికి ఇదంతా కూడా ఒక గందరగోళంలో జరిగిపోయింది. ఇక్కడ చూసుకుంటే ఈ ఇష్యూ మీద చాలా మంది కూడా ఈవెన్ కే పాల్ గారు కూడా ప్రత్యేకించి దాని మీద allu arjun arrest చేయడం అనేది కరెక్ట్ కాదు అన్నట్టు స్పందించడం, ఏపీ డిప్యూటీ సీఎం పర్సనల్ గా ఏకంగా అక్కడ ఉన్న మీటింగ్స్ అన్ని కూడా క్యాన్సిల్ చేసుకుని ఆయన స్పెషల్ ఫ్లైట్ లో హైదరాబాద్కి రావడం, ఇలా ప్రతి ఒక్కరు కూడా స్పందించారు. అసలు ఆ ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి అయితే ప్రతి ఒక్కరు కూడా allu arjunకి మద్దతుగా చాలా బలంగా ట్వీట్లు చేయడమే కానీ వీడియోలు పెట్టడమే కానీ ఇలా ఒక రేంజ్ లో జరిగింది. ఏదేమైనా కానీ మరి పోలీసులు మాత్రం నిన్న శుక్రవారం కాబట్టి శుక్రవారం అరెస్ట్ చేసినట్లయితే శనివారం కోర్టుకు సెలవు, ఆదివారం కోర్టుకు సెలవు, సోమవారం వస్తుంది. సోమవారం వచ్చేటప్పటికి మనకి దాదాపుగా సోమవారం సాయంత్రానికి బెయిల్ అనేది ఒకవేళ మంజూరు అయితే 4 రోజుల పాటు ఖచ్చితంగా జైల్లో ఉండే అవకాశం ఉంది అనేటట్టు ఒక ప్రీ ప్లాన్డ్ గా చేయడం జరిగింది. మరి పోలీసుల తరపు నుంచి చేశారా లేదంటే రాష్ట్ర గవర్నమెంట్ తరపు నుంచి చేశారా అనేది పక్కన పెడితే కీలకంగా చూసుకుంటే ఇదంతా కూడా ఒక హై ఎండ్ డ్రామాలా కనిపించింది. కానీ వెంటనే కూడా కొంత గందరగోళంలా అనిపించింది.